ఓకే అమ్మా నేను ఖచ్చితంగా నీకు పెన్షన్ వచ్చే పని చేయిస్తాను ఒక అర్జీ ఇచ్చేయండి హెల్త్ ఇష్యూ ఆ రాడ్ వేసుకోండి డాక్యుమెంట్ పెట్టి రేపు ఒకటైతే రాదు మంచిగా జాగ్రత్త అయిపోతుంది మేడం ఇప్పుడు దీన్ని ఈ లెవెల్ కి హైట్ చేసి మనం ఏమి రౌండ్ హోల్స్ ఉన్న ఇవేసినామంటే వాటర్ ఫ్లో వచ్చినా వాటర్ వెళ్ళిపోతుంది ఈ చెత్తకుండా

వాటర్ తగ్గిపోయా ఇప్పుడు ఇప్పుడు ఈ స్ట్రీట్ వాటర్ వాటర్ మ్యాన్ మీరేనా మంత్స్ ఇప్పుడు మేడం అక్కడ చెప్పినట్టు వన్ వీక్ లో మనం దీన్ని ఫాలో చేసి మళ్ళీ వాళ్ళు వాటర్ సమస్య చెప్పకూడదు డెఫినెట్ గా వన్ వీక్ లో చేస్తాం లేదమ్మా ఇమ్మీడియట్గా నీకు విత్ ఇన్ ట్వంటీ డేస్ ఈ కలవాటు కంప్లీట్ అయితే ఓకే మా ఏమైనా సమస్యలు ఉన్నాయా సమస్య లేదా కాలువలన్నీ విత్ ఇన్ సిక్స్ మంత్స్ ఎందుకంటే కొత్త గవర్నమెంటు టెండర్లు అవ్వాలి కాంట్రాక్టర్లు ఇవన్నీ టైం పడుతుంది బట్ అన్ని డీషెల్టింగ్ చేయిస్తా ఆరు నెలల్లో కాలువలు వేపిస్తాను కొన్ని ఏవైతే అటువంటి ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయో వాళ్ళని ఒకసారి నాకు పర్సనల్గా ఎన్ని ఇయర్స్ రోజులు వేరు ఇక వేరు కాలేదు అనేది ట్వంటీ ఇయర్స్ ఉన్నది నేను చేస్తేనే కదా నేను లీడర్ నాకు అతని డీటెయిల్స్ ఆ ఫొటోస్ ఇంకొకసారి విజిట్ చేస్తాను నాకు కూడా అట్లాంటి ఇష్యూసే కావాలి ఏ ట్వంటీ థర్టీ ఇయర్స్ కాలేదో మా ఎమ్మెల్యే చేశాడు అనేది నాకు ఇంపార్టెంట్ ఏమ్మా ఏమన్నా సమస్యలు ఉండాలి తల్లి ఏదైనా ఉంటే చెప్పండి ఏం లేదా ఓకే రైట్ థ్యాంక్ యూ ఖచ్చితంగా స్థలం కాదు కానీ ఇల్లు ఇస్తావు ఓకేనా అంటే స్థలాలు కరువు అయిపోయినాయి ఎన్టీఆర్ హౌసింగ్ లో నీకు ఇల్లు ఇచ్చే పని చేస్తా ఏడన్నా ఉన్నాయి రెవెన్యూలో ఎన్క్రోచర్స్ ఉంటే నోటీస్ ఇచ్చేయండి మేడం ఏం ఇబ్బంది ఏం లే నోటీస్ ఇచ్చి ఎన్క్రోచ్ కొట్టి కాల్ చేస్తాను బికాస్ ఆఫ్ రోడ్ ఇష్యూ ఇమీడియట్ దీన్ని కన్సర్ట్ ఎవరిని పంపించే రెవెన్యూ రికార్డ్స్ లో ఎన్క్రోచ్ ఉంటే ఇమ్మీడియట్ ఎన్క్రోచ్ కానీ ఎన్క్రోచ్ ఉంటే గా నోటీస్ రెండు సార్లు ఇష్యూ చేయండి లాట్ టైం విత్ పోలీస్ పవర్ తో ఎన్క్రోచ్ రిలీజ్ చేసి అప్పుడే స్పాట్లో డ్రైన్ కొట్టించేయండి ఇప్పుడు మీకోసమే వచ్చి చూశాను చెప్పాను ఎన్క్రోచ్ ఉందన్నారు ఎనీ ఎన్క్రోచ్ ఉంటే దాన్ని తీసేసి కాలువ చేయమేను మేడం ఈ లోపల కొద్ది ఇదన్నీ షిల్ట్ కొద్దిగా వాటర్ ఫ్లో అన్న వెళ్ళిపోయాయి లే చెప్పాను ఇప్పుడు చెప్పినా నేను మళ్ళీ ఇంకొక వన్ వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత వస్తా ఇమీడియట్ గా నోటీస్ ఇష్యూ చేసి క్లియర్ చేయను లేదా అట్లీస్ట్ ఇమ్మీడియట్ గా ఫస్ట్ డీసిల్ట్ చేసి ఇవన్నీ మనం అప్రూవల్స్ పెట్టే టైం పడుతుంది ఆ లోపల రైన్స్ వచ్చినప్పుడు ఎక్సెస్ కాకుండా అసలు చేయనే లేదా ఉన్న వరకు డబ్బింగ్ చేశారంటే కనీసం వాటర్ ఫ్లో వెళ్ళిపోతుంది మళ్ళీ కావాలంటే మనం వీళ్ళు చెప్పిన సమస్యని ఇది పెట్టి ఇప్పుడు నేనేమంటే ఈ రోడ్ కంటే కూడా ఒక ఇంకా వన్ టూ ఫీట్ అక్కడ హైట్ చేసి ఒక ఫైవ్ ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు సేమ్ మనం అనుకున్న పెద్ద హోల్స్ వచ్చినాయి కదా ఆ టైప్ బిగ్ స్లాబ్స్ వేసేస్తే కనీసం కొద్దివరకు రిటైన్ అవుతుంది ఈ డంపింగ్ చేరితే లేదంటే ఖాళీ కనిపిస్తుంది వేసిపోతూ ఉంటారు మేడం అదే ప్రస్తుతానికి మీరు చెప్పినట్టు మనం డ్రైన్స్ అన్నీ ప్లాన్ చేద్దాము కనీసం కొంచెం డీషిలిటైజేషన్ చేసి ఇటువంటి కరువుస్ కడ కొద్ది చిన్న చిన్న మరమ్మతులు బాగా డెప్త్ తీయమ్మా అంతే ఇంకా కూడా ఉంది తీయ ఒక్క నిమిషం కొంచెం దూరం చూడ మీరు ఎప్పుడైతే తీస్తారో డెప్త్ గా పోయి అది అన్ని జల్లి ఇసక బ్లాక్ అయింది పైన అప్పుడు సౌండ్ వస్తుంది అంటే మనం ఫిక్స్ అని ఎంత డెప్త్ ఉందో అంత డెప్త్ తీసి కొంచెం దూరం వేయండి వేసిన తర్వాత మీరు ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో ఆ ట్రాక్టర్ తో ఇమ్మీడియట్ గా తీపిచ్చండి చూడు ఇప్పుడు ఈ ఇసక ఆడు ఉన్నిదే తిరిగి ఆడు పోయి పడుతుండదు బాగా డెప్త్ గా తీ మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చిన హామీ ప్రకారం ఇంటింటికి వాటర్ స్కీమ్ లో రీషెడ్యూల్ అయినప్పుడు డెఫినెట్ గా మీకు ఆ వాటర్ పైప్స్ ప్రెషర్ వచ్చేవి వాటర్ స్టోరేజ్ వస్తుంది కాబట్టి ఇబ్బంది లేకుండా చేద్దాం మేడం డెఫినెట్ గా ఇది రాసుకొని మేము ఒక ఓకే నేను గా రిజాల్వ్ చేస్తానులే చెప్తాను కాలువల పైన వర్క్ అయిపోయి ఎన్ని రోజులు ఇప్పుడు ఏం వర్క్ చేసి ఉంటారు వీళ్ళు సరే అది కాలువ పైన వేయకూడదు ఇప్పుడు ఇక్కడ ఎక్కువ జాగా ఉంది దానిపైన వేసినా పర్వాలేదు ఇప్పుడు కాలువలో పడినాయి ఆ పక్క బ్లాక్ అయిపోతుంది ఇటువంటివి మనం కూడా ఎవరైతే ఇక్కడ నాయకులుగా ఉన్నామో మీరు కూడా వాళ్ళకి చెప్పి మంచితనంతో మొబిలైజ్ చేసుకోవాలి ఓకేనా డీసిల్టేషన్ చేసి త్రీమింటా మనం మేజర్ గా పైన మొత్తం టౌన్ అంతా అవగాహన తీసుకొని వన్ టూ మంత్స్ లో ప్రపోజల్ పెడతాం మన గవర్నమెంట్ వచ్చి ట్వంటీ డేస్ అయ్యింది బట్ ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ ఇంటిమేట్ చేస్తాను అందుకే క్రాస్ వెరిఫై చేద్దామని నేను వచ్చింది ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అంటే మీ కాంపౌండ్ పక్కలోనా లేదు టోటల్ కంప్లీట్ ఈ టూ వర్డ్స్ రేపు నుండి అన్ని డీసిల్టేషన్ చేసే చెప్పడా డెఫినెట్గా చేస్తాను లేదు డెఫినెట్గా చేస్తారు చేయనప్పుడు నాకు మళ్ళీ ఒక అర్జీ రూపంలో ఇవ్వండి మళ్ళీ నేను విజిట్ చేసి చేయించా రైట్ రైట్ ఏమన్నా సమస్యలు ఉండవు తల్లి అంత ఓకేనా రైట్ నమస్తే ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా రైట్ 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 నో ప్రాబ్లమ్ దాన్ని నేను చూసుకుంటాను నమస్తే అమ్మా బాగుండవు తల్లి ఏమన్నా ఏమైనా ఉన్నాయా ప్రాబ్లమ్స్ ఓకే వస్తాను వస్తాను సరో ఎమ్మెల్యే ఎంపీ వచ్చి చూడడు మీ వీధి సమస్య మీకు తెలుసు కాబట్టి వాళ్ళు విన్నప్పుడు మాకు అది అర్జీ ఇస్తే మేము ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు అడుగుతాము ఇప్పుడు చూడు బాగా కనిపిస్తుంది కాలు ఉంది ఆ బ్లాకేజ్ వల్ల పై పై వాటర్ ఇప్పుడు రైన్ సడెన్గా వచ్చిందంటే ఓవర్ఫ్లో అవుతుంది అప్పుడు ఆ వాటర్తో పాటు రిటర్న్ మళ్ళీ పోతుంది ఇది సో ఎత్తి ప్రయోజనంలో ఇది ఎప్పుడో ఎత్తుండారు కానీ తీలే ఇప్పుడు అదేమో డ్రై అవ్వాలని చెప్పారు ఓకే ఇది ఎప్పుడు ఎత్తింది ఇది కాదు అది ఎప్పుడు ఎత్తుండరు సో ఇది ఇవి ఇవే మీరు లోకల్లో ఉండే ప్రజలకు లోకల్ నాయకత్వం చేయాల్సిన పని ఏమన్నా ఉందంటే ఇటువంటివి మీరు కోఆర్డినేట్ చేస్తే మీకు వాల్యూ ఇస్తారు మీకు వాల్యూ ఇచ్చినప్పుడు మాకు వాల్యూ వస్తుంది మేము వచ్చినప్పుడు చెప్పడం కాదు మళ్ళీ వచ్చినప్పుడు మీ వర్క్మెన్షిప్ చూస్తే వాళ్ళనే నేను ఐ విల్ టేక్ ఇన్ టు గ్రాంట్